ఆప్షన్ చుట్టే ఎంక్వైరీ అనేటువంటి ఒక వార్త ఉంది. మరి ఇటీవల మిత్రులరా, మరి ఈ యొక్క వార్తలపైన అనేకమైనటువంటి వార్తలు మనం చదివేటువంటి ప్రయత్నం చేస్తాం. మొట్టమొదటి మాత్రం ఈ యొక్క మీ సేవ కేంద్రంలో జనగామలో ఈ యొక్క మీ సేవ కేంద్రంలో మరి జరిగినటువంటి అవినీతి, అంటే ఆదాయాన్ని ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయం ప్రైవేట్ వాళ్ళు సొమ్ము చేసుకున్నటువంటి విషయం, ఇక రెవెన్యూ శాఖలో కంప్యూటర్ ఆపరేటర్లు ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించి అనేకమైనటువంటి వార్తలు చదివాం. దాంట్లోనే భాగంగా జనగామలో బయటపడ్డ అక్రమ చాలనల వ్యవహారంలో కదులుతున్న డొంక అనేటువంటి వార్త ఉంది. ఇక ఎడిట్ ఆప్షన్ చుట్టే ఎంక్వైరీ, ధరణి బ్యాక్ ఎండ్లోనూ నంబర్లు ట్యాంపరింగ్ జరిగింది అనే అనుమానాలు. ఇక చిన్న ఛార్జీలకు లాక్, భారీ చెల్లింపులకు ఎడిట్ ఉండడంతో అక్రమాలకు ఛాన్స్, కేటగిరీ మా మార్చి ప్రభుత్వ ఆదాయం దారి మళ్లించారనేటువంటి కోణంలో హై లెవెల్ కమిటీస్ దర్యాప్తు, జనరేటర్ చాలానా ఎంత, ఖజానాకు చేరింది ఎంత, ఆన్లైన్ లెక్కలో ఉన్నది ఎంత అని ఆరా దాదాపు ఐదు వేల కోట్ల విలువైనటువంటి యాభై రెండు లక్షల లావాదేవీలకు జల్లడైనటువంటి ఒక వార్త ఉంది. మిత్రులారా, మనం ఇటీవల ఒక వార్త కూడా చదివినాం. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది ఈ యొక్క ప్రైవేట్ వ్యక్తులు, ఈ యొక్క అవుట్సోర్సింగ్ వ్యక్తులు రెవెన్యూ శాఖల, మున్సిపల్ శాఖల, ఇతరత్ర అన్ని శాఖల, ఇక రెవెన్యూ శాఖల మాత్రం ఇద్దరు ముగ్గురు మాత్రం ఉన్నారు ఈ యొక్క అవుట్సోర్సింగ్ వ్యక్తులు. నేను మొన్న ఒక వార్త చదివినప్పుడు మాత్రం సంగారెడ్డి నుంచి ఒక కంప్యూటర్ ఆపరేటర్ నాకు ఫోన్ చేసి స్వయంగా, అన్న మీరు మా వైపే ఎక్కువ అక్రమాలు, ట్యాపింగ్ సంబంధించి మీరు వార్త రాశారు, మాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది, మరి మా బాధలు కూడా మీరు వినాలే, మా బాధలు మీకు తెలియవా మీకు, ఇదిగోండి అనేటువంటి బాధలు వాళ్ళు చెప్పుకొచ్చినటువంటి వైనంలో మిత్రుల, ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక ఉద్యోగులు లేరు సరిపడా అనేటువంటిది సిస్టమ్స్ పైన ఈ యొక్క అవుట్సోర్సింగ్ ప్రైవేట్ వ్యక్తులను కూర్చోబెట్టి పనిచేపిస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే జీవితం పద్దెనిమిది నుంచి ఇరవై వేల రూపాయలు, దాంట్లో కూడా ఏజెన్సీల ద్వారా వస్తాయి వాళ్ళకు. ఈ ఇప్పటి నుంచి మాత్రం డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలోకి అనేటువంటిది ఇటీవల ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. ఇక ఏదేమైనా మొత్తాని మీద ఒక ఐదు లక్షల మంది మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క వాళ్ళు ఉన్నారు ప్రైవేట్ వ్యక్తులు అవుట్సోర్సింగ్. వాళ్ళకి ఇచ్చే జీతం ఇరవై వేలు, ఇక పిఎఫ్ అవి ఇవి కట్టకంగా ఒక పంతొమ్మిది పంతొమ్మిది వేలు పద్దెనిమిది వేలు వాళ్ళకి అంతాయి. ఇక వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, మాకు పది నెలల నుంచి సంవత్సరం నుంచి జీతాలు లేవు. అధికారి వచ్చే ముందు మేము ఉండాలి, ఈ అధికారి పోయేదాకా మేము ఉండాలి. వెట్టి చాకిరి కంటే ఇది మరో వెట్టి చాకిరి మా మా పరిస్థితి. మా బాధలు అంతా ఇంత కావు, ఒక బానిస బతుకు మాది.
మేము ఎంత చిన్న చూపు అంటే వాళ్ళు మాకు అంత చిన్న చూపు చూస్తారు అధికారులు. మేము ఎటుకుడుక ఈ యొక్క అవుట్ సోర్సింగ్ అని చెప్పి మా బతుకులు ఎట్లయిపోయినాయి అంటే ఒక చతికిలబడ్డ బతుకుల్లాగా తయారైపోయినాయి అధికారుల ముందు. మరి మా బాధలు ఓడి ఎప్పుడు ఎట్లా తెలవాలి? ఈరోజు మీరు చదివిరు, పదిహేను మందో ఇరవై మందో అరెస్ట్ చేసిర్రు, కొన్ని తప్పుడు పనులు చేసిర్రు, వాళ్ళు ప్రభుత్వానికి ఆదాయం వచ్చేటువంటిది వీరు మళ్ళించుకున్నారు. నేను కూడా చెప్పేది మిత్రులారా ఒకటే, వందల అందరూ అదే పనిలో ఉంటారు, అదే విషయం చేస్తారు అనేటువంటి విషయం మేము ఎప్పుడు కూడా మేము ప్రభుత్వం వైపు కానీ మీ వైపు కానీ అందరూ ఒక అక్రమంగా ఎవరు ఉండరు, ఓ దొంగ పని చేసిన వాళ్ళు ఎవరు ఉండరు, ప్రభుత్వాన్ని తప్పుదో పట్టించేటువంటి దిశగా ఉండరు, అందరూ అవినీతి పరులు ఉండరు. ఏదో ఉంటారు అక్కడక్కడ ఒక వందకు ఒక ఐదు పది మంది ఒకళ్ళిద్దరు ఉంటారు. దాని ద్వారా ఏమైపోతుంది అంటే ఏ శాఖలో అయినా, ఇలా మున్సిపల్ అయినా, రెవెన్యూలైనా, పోలీసులైనా, ఏ శాఖలైనా, అటవీ శాఖలైనా, ప్రభుత్వ శాఖల రిజిస్ట్రేషన్స్ అయినా ఒకళ్ళిద్దరితో ఏమైపోతుంది అంటే ఆ శాఖలో ఉన్నటువంటి ఒక శాఖ మొత్తానికి ఒక మచ్చ ఏర్పడుతుంది. అది మీరు మీరు కూడా ఓసారి చూసుకోవాలి. మరి అధికారుల తనిఖీలు అనేకమైనటువంటి ఎడిట్ ఆప్షన్ చుట్టే ఎంక్వైరీ జరిగింది అనేటువంటి మాట జరిగింది. మొట్టమొదటి మాత్రం ఈ యొక్క జనగామలో వెలుగు చూసింది. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా మేడ్చల్ తదితర ప్రాంతాల్లో ఒక పదిహేను మందిని మాత్రం అరెస్ట్ చేశారు. అరవై మూడు కోట్ల రికవర్ చేశారనేటువంటి ప్రధానంగా మరి మొన్న మాత్రం ఒక వార్త చేసి చదివి వినిపించాం. వాళ్ళ బాధలు కూడా వాళ్ళకు ఉన్నాయి. ఏదేమైనా ప్రభుత్వం దృష్టికి తెచ్చేది వారి పరంగా అయినా, ఒక అవుట్సోర్సింగ్ వారిపైన నుంచి అయినా, ఇక ప్రభుత్వం నుంచైనా నిజాయితీగా పనిచేయండి. మీ యొక్క హక్కులకు మీరు కొట్లాడేటువంటి హక్కు మీకు ఉంది. ఎందుకంటే కేవలం ఈ యొక్క ప్రైవేట్ వ్యక్తులు మరి కంప్యూటర్ ఆపరేటింగ్ చేస్తారంటే అది మామూలు విషయం కాదు. ఈ కోట్ల రూపాయల భూములు, ఆ దస్త్రాలు మీ ముందు ఉంచుతున్నటువంటి విషయం. అధికారులు మాత్రం తహసీల్దార్లు బిజీ బిజీ ఉంటారు. మిమ్మల్ని నమ్మి ఈ యొక్క మీకు పాస్వర్డ్ ఇస్తారు. ఆ పాస్వర్డ్ ఇచ్చిన క్రమంలో మీరు నిజాయితీగా పనిచేయాలి. ఎందుకంటే కోట్ల రూపాయలటువంటి భూములు మీరు అప్లోడ్ చేసేటప్పుడు ఏ చిన్న పొరపాటు జరిగినా కూడా మేము ఇంతకుముందు చూడ చదివి వినిపించే ప్రయత్నం ప్రయత్నం చేసినాం. మల్లయ్యకు మల్లయ్యకు మల్లమ్మకు మల్లయ్యకు కేవలం ఒక యావత్తు మావత్తు డిఫరెన్స్ ఉంటుంది. మీరు తొందరపాటుతోని మల్లమ్మ మల్లయ్య అక్కడ ఇక్కడ పడితే ఆ యావత్తు మావత్తు దిక్కెళ్ళి పురుషుడు స్త్రీ, స్త్రీ పురుషుడుగా మారేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇక దాన్ని మళ్ళీ ఇంకో అధికారి సవరించాలంటే మాత్రం అయ్యే పని కాదు. ఇక ఆరు నెలలు ఏడాది మాత్రం ఇక తిరగరాని తిరుగు తిరగవలసి వస్తుంది ఆ రైతు.
ఏ ఎకరాలు నమోదు చేసేటప్పుడు కూడా ఒక ఎకరా పక్క పడితే ఒక సున్నా పెడితే పది పది అవుతుంది, పక్కకు సున్నా పెడితే ఒక వంద ఎకరాలు అవుతుంది. ఇక మళ్ళీ దీన్ని సవరించాలంటే చెప్పారంటే ఇక కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ గారు తిప్పలబడి అది ఎంత ప్రయాసం ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. రెవెన్యూ రికార్డ్ అంటే ఈరోజు మన ఇంటి దగ్గర ఉన్నటువంటి రికార్డుకు విలువ ఉండదు మిత్రులారా. అమ్మకాలు కొనుగోలు చేసినప్పుడు రెవెన్యూ రికార్డు ఇంపార్టెంటు. అది చూసి ఎవరైనా కొనుగోలు అమ్మకాలు చేస్తారు. నీట్గా ఉన్నటువంటి పాత రికార్డును ఎవ్వరు కూడా ఒప్పుకోరు, లేటెస్ట్ రికార్డే ఇంపార్టెంటు. మరి ఈ విషయంలో ఒకటికి నాలుగు సార్లు మీరు చూసుకొని అప్లోడ్ చేయాలి. మీరు ప్రతిదీ తహసీల్దార్ మీకు పాస్వర్డ్ ఇచ్చినప్పుడు కరెక్టే అప్లోడ్ చేసినావా, ఏం చేసినావు, ఏం సంగతి అంతా చూసే సమయం వాళ్ళకు ఉండదు. మీకు చెప్పేటువంటి మీరు వినేటువంటి ఆ సమయం ఉండదు ఉరుకుల పరుకుల జీవితంలో. రోజుకు వంద మంది వస్తుంటారు ఆఫీస్కు, వారికి సవా లక్ష పనులు తహసీల్దార్లకు, ప్రైవేట్ పనులు, ప్రభుత్వ పనులు, అర్జీలు, ఇక అప్పటికప్పుడు కొన్ని కేసులు ఎన్నో ఉంటాయి. మా పరంగా కూడా తహసీల్దార్కు ఒక సూచన అనండి, ఒక అభిప్రాయం అనండి, ఒక విజ్ఞప్తి అనండి, ఏదేమైనా ఈ యొక్క ప్రైవేట్ వ్యక్తులు ఈ యొక్క అవుట్సోర్సింగ్ చేసేటువంటి పనుల మీద మాత్రం ఒక్కటికి నాలుగు సార్లు నిఘా ఉంచి మరి వారికి ఏం పని చెప్పినాం, వారు ఏం చేసారు, కరెక్ట్ చేసిర్రా చేయలేదా అనేటువంటిది మాత్రం తహసీల్దార్ కూడా కొద్దిగా నిర్ధారించుకుంటే మా రికార్డులు భద్రంగా ఉంటాయి, మా రికార్డులు సురక్షితంగా ఉంటాయి అనేది ఇది రైతుల నుంచి వస్తున్నటువంటి ఒక.